హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరి నాగనాథ్. మీరు చూస్తున్నారు shorthand hub channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా విద్య, ఉద్యోగం మరియు ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ అనేది మీ మొబైల్కి అందించబడతాయి.
T-Seva కేంద్రాలను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించేటందుకు అప్లికేషన్స్ని తీసుకుంటున్నారు. ఈ నెల ముప్పైవ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్స్ అనేవి చేసుకోవచ్చని T Seva centre director Adapa Venkatreddy ఈ మేరకు ప్రెస్ నోట్ను విడుదల చేశారు. అయితే తెలంగాణ స్వయం ఉపాధి పథకం కింద అప్లికేషన్స్ చేసుకున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ మహిళా అభ్యర్థులకు రిజిస్ట్రేషన్ ఫీజులో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ప్రత్యేక తగ్గింపు ఉందని తెలిపారు. అఫీషియల్గా వచ్చిన పత్రికా ప్రకటన చూడండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా టీ సేవ ఆన్లైన్ కేంద్రాల ఏర్పాటు కోసం అర్హత, ఆసక్తి కలిగిన అభ్యర్థుల నుంచి ఆన్లైన్ ద్వారా అప్లికేషన్స్ అనేవి తీసుకుంటున్నారు. టీ సేవ ఆన్లైన్ ద్వారా వివిధ బిల్లుల చెల్లింపులు, bus, rail, flight ticket reservations, కొత్త పాన్ కార్డ్స్ అప్లై చేయడం, కరెక్షన్స్, అన్ని బ్యాంకులకు మనీ ట్రాన్స్ఫర్లు, ఆధార్ పేమెంట్ సిస్టమ్ ద్వారా నగదు చెల్లింపులు, వివిధ telecom post paid, prepaid, mobile and D T H, data cards recharges, Bharat bill payments, micro A T M మొదలగు వివిధ ఆన్లైన్ సేవలను వినియోగదారులకు అందించడం ద్వారా అభ్యర్థులు స్వయం ఉపాధిని పొందవచ్చు. యువత స్వయం ఉపాధిని ప్రోత్సహించడానికి స్వర్ణ తెలంగాణ స్వయం ఉపాధి పథకం కింద టీ సేవ ఆన్లైన్ కేంద్రాల ఏర్పాటు కోసం అప్లికేషన్స్ చేసుకున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఆర్థికంగా వెనుకబడిన అభ్యర్థులు, మహిళా అభ్యర్థులకు రిజిస్ట్రేషన్ ఫీజులో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు ప్రత్యేక తగ్గింపు ఉంటుంది. అర్హత, ఆసక్తి కలిగిన అభ్యర్థులు ఎవరైనా ఉంటే ఈ నెల ముప్పైవ తేదీ వరకు క్రింద తెలిపిన వెబ్సైట్ ఏదైతే ఉందో అది డిస్క్రిప్షన్లో ఇస్తున్నామో ఆ వెబ్సైట్ ద్వారా మీరు ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోగలరు. Thanks for watching.